అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఫస్ట్ ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తున్నానండి. పొద్దున్నే బీరకాయ పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. లక్ష్మీవారం కదా, ఇల్లంతా కొంచెంగా క్లీన్ చేసుకొని గ్యాస్ అది క్లీన్ చేసుకొని వంట స్టార్ట్ చేద్దామని అయితే పొద్దున్నే ఆల్మోస్ట్ వంట అనేది పొద్దున్నే చేసుకుంటానండి. బీరకాయ పప్పు అనేది పెట్టేస్తున్నా. కొంచెంగా ఫ్లవర్స్ అవి ఉంటే ఉర్లి బౌల్ ఉంది కదా, దాంట్లో డెకరేట్ చేద్దామనేసి ఇట్లా పెట్టుకున్నాను. ఆ ఉర్లి బౌల్లో నేను కొంచెం పచ్చకర్పూరం అనేది వేయడం నాకు అలవాటు. ఇంకా అట్లా వేసుకున్న తర్వాత కొంచెంగా కర్టన్స్ అయితే మారుద్దాం అనుకున్నాను. ఎందుకంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడు నేను కర్టన్స్ను అట్లాగే డోర్ మ్యాట్స్ తీసుకొచ్చానండి. ఇది తీసి మారుద్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఎగ్స్ తీసుకొచ్చారు. ఎగ్స్ అనేవి బాక్స్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకుంటే స్టోరేజ్ బాగుంటాయి. ఎక్కడంటే అక్కడ ఫ్రిడ్జ్లో వేసామంటే బ్రేక్ అవుతాయి. ఈ బాక్స్ అయితే నాకు బాగా యూజ్ అయిందండి. నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను ఎగ్స్కి. చాలా ఎగ్సే పడతాయి, బాగుంది. ఒక డజన్ పైనే తీసుకొస్తారు, ఒకటి రెండు మిగులుతాయి. అవి యూజ్ చేస్తాం కాబట్టి డైలీ ఎగ్స్ అనేది వాడతాము, అది సరిపోతుంది నాకు. పెద్దగా ఫ్రిడ్జ్లో ఏం పెట్టనండి, ఈ బాక్స్లో స్టోర్ చేసుకుని బయటే పెడతాను. డైలీ వాడతాం కాబట్టి మాకు సరిపోతాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే అన్ని అయితే ఉంచుకోను. ఇంకా అన్ని ఎగ్స్ అన్నీ ఇట్లా నీట్గా సర్ది పెట్టేసుకుంటే ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటాయి అనేసి ఇట్లా పెట్టుకుంటున్నాను. బాగుంది కదా బాక్సు, ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనం ఎన్ని ఎగ్స్ పెట్టుకోవాలనే దాన్ని బట్టి కూడా ఉంటాయి. 3 సెట్స్ 4 సెట్స్ అలా కూడా వస్తాయి. నేనైతే 2 సెట్ ఉండేది తీసుకున్నాను. ఇదైతే నాకు బాగా యూజువల్గా అనిపించింది, బాగా అనిపించింది. ఏదైనా చేతులు అవి తగిలినా ఎక్కడ ఎగ్స్ అనేవి బ్రేక్ అవ్వవు కదా బాక్స్లో ఉంటే అనిపించింది. ఇంక ఇలా అయితే ఎగ్స్ అన్నీ మొత్తం సర్దేసుకోవాలి. ఈలోపు పప్పు అంతా అయిపోతుంది కదా. పోపు పెట్టేదేం చూపించట్లేదండి, మామూలు రెగ్యులర్గా అందరూ పెట్టుకునేదే. బీరకాయ పప్పు చేసేసి ఇంకా అట్లాగే ఇవాళ కొంచెం బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోవాలనుకుంటున్నాను. అందుకోసరంగా మన ఇంటి పక్కన అబ్బాయి ఇంటికి వచ్చే చేస్తా అన్నారు. ఇంకా అందుకనేసి పొద్దున్నే టిఫిన్ చేయకముందు ఒకసారి, టిఫిన్ చేసిన తర్వాత ఒకసారి చేయించుకుంటాను. అంటే నాకేమీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవండి, కాకపోతే 6 మంత్స్కి ఒకసారి ఇట్లా చేయించుకుంటే బాగుంటుందని అంటారు. నేను మాత్రం ఈసారి అయితే చేయించుకుందామని ఫిక్స్ అయ్యాను గట్టిగా. అందుకోసరంగా టీ కూడా తాగకముందే ఒకసారి తీసుకెళ్ళారు.
రెండు హ్యాండ్స్కి తీశారండి. ఇది టీ తాగిన తర్వాత మళ్ళీ టిఫిన్ అది చేసిన తర్వాత మళ్ళీ వచ్చి తీశారు. ఇట్లాగా రెండు హ్యాండ్స్కి తీసిన తర్వాత మనకి రిపోర్ట్ అనేది అబ్బాయి ఫోన్ చేసి చెప్తాడు. అట్లాగే రిపోర్ట్ కూడా ఇంటికి తెచ్చిస్తాడు. ప్రాబ్లం ఏం లేదు, తెలిసిన అబ్బాయే. హాస్పిటల్లో పనిచేసే పిల్లలు తెలిసిన వాళ్ళు ఉంటే ఇవండి బెనిఫిట్స్. ఇంకా అక్కడి నుంచేసి నేను ఈయనకి అది పెట్టేసిన తర్వాత, ఈయనకి టిఫిన్ పెట్టేసిన తర్వాత తెచ్చిన డోర్ మ్యాట్స్, కర్టన్స్ అవి చూస్తున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. కలర్ కూడా బాగుంది, అంటే బ్రైట్గా ఉంది, కాఫీ కలర్ టైప్లో ఉంది. కాస్ట్ అది రీజనబుల్గానే ఉంది. 299 ఏమో పడింది. ఇది బాగుంది. డోర్ కని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఇట్లా సైడు మనం పెట్టుకుంటాం కదా, అంత కర్టన్ అంతా మడుచుకోవడానికి ఇట్లా ఇచ్చారు. కాస్ట్ వచ్చేసి 299 పడింది. ఇంక అందుకని ఒకటే తీసుకున్నానండి. ఈ మధ్య తెచ్చినవి ఉన్నాయి. ఏం లేదండి, ఒక్కటే సెట్ ఉంటే మనం ఉతుక్కొని మళ్ళీ వేసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుందని, అందుకనేసి ఇట్లా ఆఫర్స్ ఉన్నప్పుడు మనకు నచ్చినప్పుడు విడివిడిగా తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా అట్లాగే డోర్ మ్యాట్స్ అనేవి తీసుకున్నానండి. ఈ మధ్య డోర్ మ్యాట్స్ అనేవి బాగా పాడైనవన్నీ పడేసాను. ఇది స్కిడ్ అవ్వదండి, ఫ్లోర్ టచ్ గట్టిగా ఫ్లోర్కి అతుక్కుంటుంది. మనము స్కిడ్ అవుతామని భయం ఏమి ఉండదు. ఇది మామూలుగా బాత్రూమ్ దగ్గరికి అని చెప్పేసి తక్కువదేనండి. ఇది 4 5 ఏమో తెచ్చుకున్నా, 6 తెచ్చానండి. ఇవి వచ్చేసి బాగున్నాయి. ఇవి కూడా షేపు సగానికి వచ్చున్నాయి, డీమోల్డ్ అంటాం కదా అట్లాగా. ఇది కాస్ట్ వచ్చేసి 129 పడింది. ఇవి రెండు తీసుకున్నాను. బాగుంది, ఇవి కూడా క్వాలిటీ అది బాగుంది. అంటే రెండు జతలు ఎందుకు తీసుకున్నానంటే, మనం ఒకటి యూస్ చేసినప్పుడు మళ్ళీ అది వాషింగ్కి వేస్తాం కదా, అప్పుడు రెండోది యూస్ చేసుకోవచ్చు అనేసి రెండు అయితే తెచ్చాను. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం పెద్దదిగా ఉంది. ఇది 199 పడింది. ఇది కూడా బాగా అనిపించింది. డోర్ దగ్గర వేస్తే కూడా చాలా బాగుండిందండి. నాకు బాగా నచ్చింది, బాగా సెట్ అయినట్టు అనిపించింది నాకు. కొంచెం పెద్దదిగా వచ్చింది కదా, ఒకటి ఇటు సైడు, ఇంకొకటి మనకి హాల్లో బెడ్రూమ్స్కి వెళ్ళే దారిలో స్టెప్స్ ఉంటాయండి, ఆ స్టెప్స్ దగ్గర ఒకటి వేశాను. బాగా అనిపించాయి. ఇంకా కొరవై తీసి పెట్టేసుకుంటే ఇవి వాషింగ్కి వేసుకున్నప్పుడు అవి వేసుకోవచ్చు అనిపించింది. కర్టన్ కూడా వేసి చూద్దామని చెప్పేసి అయితే నేను కర్టన్ మారుస్తున్నాను, అంటే లెంత్ అది సరిపోతుందా లేదా అనేసి. ఇంకా వీటిని వరకు అన్నీ ప్యాక్ చేసేసి పక్కన పెట్టుకుంటే మనం యూస్ చేసుకోవాలన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మ్యాట్స్ అయితే నేను ఎక్కువే తెస్తానండి, ఎందుకంటే ఇవి నాకు యూజింగ్ ఎక్కువే ఉంటుంది మ్యాట్స్ తోటి. ఇది బాత్రూమ్స్ దగ్గర, బెడ్రూమ్స్ దగ్గర అట్లా వేయడం నాకు అలవాటు, బెడ్స్ దగ్గర అట్లాగా. కర్టన్ కూడా వేసి చూశాను, బాగుంది, లెంత్ అది బాగా సరిపోయింది.
కలర్ కూడా బాగా అనిపించింది, మన హాల్కి బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఈయన వస్తూ వస్తూ మొక్కజొన్న కండి తీసుకొచ్చారు. నాకు చాలా ఇష్టం అండి స్వీట్ కార్న్ అంటే. ఇంకా అక్కడ అమ్ముతున్నారని చెప్పేసి తీసుకొచ్చారు. నేను ఇంక దీన్ని తింటూ కూర అయితే అయిపోయింది, పని అంతా కూడా అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను. ఇవాళ మాకు ఊరు నుంచి మునగాకు పంపించారండి. అది ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను. వాళ్ళు పప్పు అది కూడా ఉడకపెట్టించే పంపించారు. సరే దీన్ని ఫ్రై చేసేద్దామని అయితే అనుకుంటున్నా. మధ్యాహ్నం బీరకాయ పప్పు మునగాకు ఫ్రై బాగుంటుంది కదా కాంబినేషను. ఇదిగోండి బాగా ఆకంతా ఫ్రై వాడిచేసి దాంట్లోకి ఉడకబెట్టిన పెసరపప్పు ఇది ఇలా పంపించారు. దీన్ని ఇంక మనం పోపు పెట్టుకోవడమే. మనం ఎప్పుడైనా ఆకు దొరికినప్పుడు ఇట్లా వాడిచి పెట్టుకుంటే మనం 2-3 రోజుల తర్వాత అయినా తిరగమాత వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని తిరగమాత పెడుతున్నాను, ఈ కడాయిలో పెడుతున్నానండి. అంటే కొంచెం క్వాంటిటీ ఆకు ఎక్కువ ఉంది కదా, మనం కలిపెట్టడానికి తిప్పడానికి వాటికి ఇది బాగుంటుందని. ఇంకేముంది, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఎండుమిర్చి అనేది నేను కొంచెం ఎక్కువ వేస్తాను. ఇంక వేసిన తర్వాత సాల్ట్ అవసరం లేదు, ఆల్రెడీ ఆకులో సాల్ట్ ఉంది, మనం వేసే పొడిలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అవసరం లేదు. ఇంక తిరగమాత అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆకు ఎత్తి వేసేయడమే. ఇది కొంచెం బాగా ఫ్రై అయింది అనిపించినప్పుడు శనగల పొడి కానీ కొబ్బరి పొడి కానీ చల్లుకొనేసి ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా మునగాకు, హై ప్రోటీన్ కాబట్టి ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. వీలున్నప్పుడల్లా దొరికినప్పుడల్లా తినండి. కొంచెం ఆకులు దొరికినా పప్పు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మునగాకు పప్పు. ఇంక ఇట్లాగా ఎక్కువ ఆకుంది కాబట్టి నేనైతే ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా అనిపించింది. మునగాకు తినడం చాలా మంచిది కదా. ఇట్లా మునగాకు అంతా వేసేసిన తర్వాత ఈ తిరగమాతని దీనికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా ఆయిల్ అంతా ఎక్కడ లేకుండా బాగా ఆకుకి కలిసిపోయేలాగా కలిపేసుకుంటే మనం శనగల పొడి కానీ కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పొడి వేయట్లేదు, శనగల పొడి వేద్దాం అనుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోవాలి, బాగుంటుంది టేస్ట్ అనేది ఫ్రై అయితే, లేదంటే కొంచెం పచ్చివాసన అనిపిస్తుంది. ఇట్లా బాగా ఫ్రై చేసుకొని బాగా చూసారా ఆకు ఇందాక మనం వేసినప్పటికీ ఇప్పటికీ డిఫరెన్స్. పప్పు అనేది కూడా ఆల్రెడీ ఉడికి ఉంటుంది కదా, మళ్ళీ దీంట్లో ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంట్లోకి నేను శనగల పొడి వేస్తున్నాను. శనగల పొడి కూడా బాగుందండి టేస్ట్, ఈ మధ్య కొట్టిందే. ఇంకా అందుకని శనగల పొడి అయితే వేద్దాం అనుకుని శనగల పొడి వేస్తున్నా. రైస్లో కలుపుకోవడానికి కానీ సైడ్ డిష్గా నంచుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసి చూడండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది ఇట్లాగా.
చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను తిని చూపిస్తాను మీకు. మేమైతే మునగాకు రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటామండి. వారానికి ఖచ్చితంగా వన్ డే రెసిపీ అయితే మునగాకు ఉంటుంది మా ఇంట్లో. ఇంకా అక్కడి నుంచి వంట అంతా అయిపోయింది కదా, మధ్యాహ్నం భోజనానికి కూర్చున్నప్పుడు ఫస్ట్ మునగాకుతోనే తిన్నాను నేను. నాకు చాలా బాగా అనిపించింది. రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంది. పొడి వేసాం కదా, పొడి టేస్ట్ కూడా చాలా బాగుండింది. నేనైతే ఫస్ట్ కర్రీ కన్నా మునగాకుతోనే తిన్నాను, చాలా బాగుండింది నాకు. నాకైతే కర్రీ అనేది బాగా నచ్చిందండి. రైస్ కాలుతుంది, ఫ్రై కాలుతుంది, అయినా తిని చూపిస్తాను. ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. అందులో వేసిన ఎండుమిర్చి కూడా నంచుకొని తింటామండి, బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని ముందు ముందు షేర్ చేస్తాను. ఇవాళకి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి.